మూడవది దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుని ముందుకు వచ్చినప్పుడు అతిశయాలు ప్రదర్శించొద్దు విజ్ఞాపనకు జవాబు రాలేదు అని వెనుక తిరగొద్దు ఏమండి ఇది మూడవదిగా చెప్పాను ఇందాక ప్రార్థనకు జవాబు రాలేదు అని వెన తిరగొద్దు మానవద్దు ఆయన నిన్ను పరీక్షిస్తుండొచ్చు కనిపెడుతుండొచ్చు నీ ఓర్పుని నీ సహనాన్ని నీ నిరీక్షణను నీ విశ్వాసాన్ని పరీక్షిస్తుండొచ్చు దానియోలు విశ్వాసం ఇరవై ఒక్క దినం పరీక్షింపబడింది పరీక్షింపబడిందంటే అంటే అడ్డగింపబడింది అక్కడ దేవుడు కూడా అబ్జర్వ్ చేస్తున్నాడు దానియాలు అసలు ఎంతవరకు ఉంటాడని ఇరవై రోజు దూత రాకపోతే అట్లనే ఉన్నాడు ఆన్సర్ రాలేదులే దేవుడు చెప్పదలుచుకోలేదేమో అని లేచి వెళ్ళి తన విధుల్లోకి వెళ్ళలా తప్పకుండా దేవుడు జవాబిస్తాడు ఏదో జరిగింది ఏదో జరిగింది నాకు నాకు దర్శనం చూపించిన దేవుడు దాని వివరణ చెప్పకుండా ఉంటాడా ఇస్తాడు మొత్తానికి దాని వివరణలో ఏదో మర్మం ఉంది అది నాకు అందకుండా చేయడానికి శత్రువు కుట్ర చేస్తున్నాడు నేను ఇప్పుడు ప్రార్థన ఒకవేళ దాని ప్రార్థన మాని లేచి వెళ్ళిపోయినట్టయితే దూత కిందికి వచ్చేవాడో పైకి వెళ్ళిపోయేవాడు మళ్ళీ మీరు చెప్పండి దానియలు ఏందబ్బా ఇంకా రాలేదని ఒక వారం రోజులుండి ఏదో నేను అడుగుతున్నాను దేవుడు జవాబు ఇవ్వలేదని ప్రార్థన ముగించి అతను లేచి వెళ్ళినట్లయితే దోత రావటానికి అవకాశం ఉండేదా కిందికి వచ్చేవాడా దోత దూత దోత పైకి వెళ్ళిపోయాడా యా దేవుడు గాబ్రియల్ని పంపించాడంటేనే అర్థం అర్ధగంట తెలుసా ఆన్సర్ వచ్చిందాక దానియలు లేవడని దేవుడికి తెలుసు అది ఆయన ఇరుగును కదా ఇరవై ఒక్క రోజు కాదు ఇంకా పద్నాలుగు రోజులైనా సరే కూర్చుంటాడు మొండు మావరుడు కాదు అంటే నాకు బహుప్రియుడు నీకు ఆన్సర్ రాకపోతే ఎందుకు వదిలేస్తావు ప్రార్థన అని అలాగే చెప్తున్నాను అన్ని విషయాల కోసం ప్రార్థన చేయటం ఉంది ఒకే అంశం కోసం పోరాటం కూడా అది దేవుని ముందు పెట్టి ఆ ఒకే విషయాన్ని సాధించేంత వరకు పట్టు వదలక ప్రార్థి నీ పిల్లలు కానీ నీ నీ ఫ్యామిలీ ఏది నీ ప్రయత్నాలు కానీ తమ్ముడు నీ ఏదైనా సరే రోజు గోజాడు విసుగు పొట్ట లేసైకి రోజు నాకు తెలియదు దాని సంగతి తేల్చని కూర్చో ఖచ్చితంగా నీకు అటో ఇటో తేల్చపోతే అడుగు ఆయన ఉన్నవాడు ఆయన సజీవుడు ప్రార్థనకు జవాబు ఇచ్చేవాడు ఖచ్చితంగా తెలుస్తాడు నేను చాలా పొందుకున్నాను ఒక దర్శనం కోసం కాల్చుకుంటే మూడు విధముల నాకు ప్రయోజనాన్ని చూపించి నడిపించాడు ఇప్పుడు కూడా చాలా ఇష్టం నాకు అట్లాంటి మొండోళ్ళు దొరికితే వాళ్ళతో కలిసి అట్లా ప్రార్థనలో గడుపుదామని అలా దేవుని ముందు గడపడం ఎక్కువ ఇష్టం నాకు ఆ పిచ్చోళ్ళు ఏం పెద్ద దగలటల్లా ఇప్పుడు ఇప్పుడు అంత సోదరులు తయారయ్యారు అంత పై పైన పై పైన పై పైన పై పైన భక్తి దేవుని ముందు అలా కనిపెట్టుకుందాం అలా కాచుకుందాం కొద్ది రోజులు అలా ప్రార్థనలు గడుపుదాం వస్తావని అడిగేవాళ్ళేరి ప్రతి ఒక్కడి జేబులో ఒకడు ఉండగా అదే పిచ్చి మత్తి ఎక్కినట్టు ఎక్కింది అందరికీ ఆలోచన చేయండి ఇది రాత్రివేళ చెప్పించాడు దేవుడు ఈ విషయాన్ని తెల్లారేటప్పటికి మరిచిపోతారో లేకపోతే హృదయంలో భద్రం చేసుకుని ఇక పోరాటం మొదలుపెట్టి ఈ రాత్రి నుంచే స్టార్ట్ చేస్తారో మీ ఇష్టం ఈరోజు ఎందుకు చెప్పానంటే ఈ ఇప్పుడు కాసేపటికి ఇక మీకు మంచి ఛాన్స్ వచ్చింది ఈ నైట్ దేవునితో గోజాడుకునే ఛాన్స్ నీ సమస్యను దేవుని ముందు పెట్టే ఛాన్స్ ఈ రోజు ఏ విషయాల కోసం నలుగుతున్నావో ఈ రోజు నుంచే ఆ అంశం కోసం ప్రార్థన చేయడానికి మొదలు పెట్టే ఛాన్స్ ఈరోజు ఈ రాత్రి వేళ నీకు అవకాశం దొరికిద్ది ఈ ప్రార్థనకు ప్రత్యేక విలువ ఉందండి దేవుడు నిన్ను దర్శించిన దాకా వదలొద్దు ఆ భక్తిని సాధన చేయండి జవాబు దాకా వదలొద్దు నా ప్రభు అనాలా నా కుమారి నీ విశ్వాసం గొప్పది రానాలా నా కుమారుడా నీ విశ్వాసం గొప్పది అనిపించుకుందామా అలా సిద్ధపడదామా ఇక పెద్ద మ్యాటర్ ఏం అవసరం కృప మనకు చూడై ఉండును కాక ఇంకెందుకు మళ్ళీ ఇంకా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచిన పో అమ్మా నీ విశ్వాసం గొప్పది నీవు కోరినట్టే నీకు అగును కాకపో అంటే ఆ ఘడియలోనే ఆమె కుమార్తె బాగుపడింది ఏమి ఇంటికి అడిగిపోయి ఆ వర్తమానం కూడా కూతురికి చెప్పలా నేను పోయేసరికి కూతురు బాగుపడి అమ్మకెదురొచ్చిందమ్మా నాకు తగ్గిపోయిందమ్మా నేను బాగున్నాను అనుకుంటా అలాంటి మొండి తల్లిగా మొండి తండ్రిగా నీవు కావాలి దేవునికి మహిమగలుగునుగాక ప్రార్థన చేస్తే అలా చేస్తాడండి దేవుడు కార్యాలు కొడుకు వచ్చాడని సందడి సందడిగా పండగ పండగ పిన్ను వంటలు చేస్తుంది తల్లి పాపం కాలు జారిపడి కాలు విరిగిపోయింది కాలు విరిగిపోయింది తండ్రి దానియాలు గారి సాక్ష్యంలో నేను చదివాను రెండుగా విరిగి రెండుగా విడిపోయిన కాలు భక్తే వేరండి పెద్దోళ్ళు అప్పటి తరపు వాళ్ళ భక్తి ఆ మొండితనం ఆ పట్టుదల ఆ విశ్వాసం సామాన్యమైంది కాదు ఇప్పుడు ఆమెను తీసుకెళ్ళి వైద్యం చేయించాలంటే బండి కట్టాలి ఆ రాత్రి వేళ బండి ఎవరు కట్టరు అల్లాడిపోతుంది కాలు విరిగి ఏం చేయాలా అప్పటి రోజుల్లో ఎడ్ల బడలేగా టౌన్కు తీసుకెళ్ళాలంటే ఎడ్ల బండి మీద చదువు చదువుతూ పాపం సెలవులు కొడుకు వచ్చాడని పిండి వంటలు చేసి హడావుల్లో పడి పడి కాలుగొట్టుకుంది ఆయన చేసిన విషయం ఏంటో తెలుసా సరే ఇక తెల్లారి నాకే ఆమెను బండి కట్టుకొని తీసుకొని పోవాలి సరే తెల్లారి నాకు తీసుకెళ్దామని వాళ్ళు వదిలేశారు ఆయన మాత్రం ఆమె ఆమె బెడ్ మీద ఆమె బెడ్ మీద పండుకోబెట్టి తల్లిని ఆమె పడక దగ్గర మోకాళ్ళు వేసాడు తెల్లవార్దులు ప్రార్థన చేశాడంట నా తల్లి కాళ్ళుని స్వస్థపరచు ముట్టు ఒకసారి నువ్వు ముట్టు ఒక్కసారి నువ్వు ముట్టు ఒక్కసారి నువ్వు ముట్టు నువ్వు తాకు నువ్వు తాకు నువ్వు తండ్రి ఆమె నా కోసం దెబ్బతింది నా పిచ్చి తల్లి నా కోసం దెబ్బతింది నా కోసం కాలు కొట్టుకుంది నాకు ఆహారం తినిపి తినిపించాలని నా తల్లి ఈ బాధపడింది నా దేవా నా తల్లిని ముట్టు నా తల్లిని ముట్టు నా తల్లిని స్వస్థపరచని ఆ పడక దగ్గర నోకాళ్ళుని గోజాడి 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 ప్రార్థన చేస్తా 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 ఉంటే తెల్లవారు జామికి కల్క్ సౌండ్ వచ్చిందంటారు తెల్లవారుజామి కలుక్ మనిస్తా ఉండొచ్చు తుల్లిపడిందామె అప్పటిదాకా విరిగిన దగ్గర ఒక రకమైన సలుపు బాధ ఉంటుంది జాలు రకమైన బాధ ఉంటుంది విరిగిన దగ్గర అది విరిగిన వాళ్ళకే తెలుసు విరగిన వాళ్ళకే తెలియదు ఆ బాధను అనుభవించిన ఆమె ఆ క్షణంలో ఒక్కసారిగా ఆ బాధ అయిపోయింది తర్వాత చూస్తే విరిగిన అతుక్కొని ఉంది మామూలుగా అయిపోయింది కాలు ఇక బండి కట్టాల్సిన అవసరం రాల్లారి మామూలుగా నడుస్తుంది అసలు ఇలాంటి కార్యాలు జరిగినాయి అంటేనే ముందు అసలు విశ్వాసం ఉంటుందా కొంతమందికి ఆ ఏదో చివతలుగా జరిగినాయి అంటావా పట్టుదలగా ప్రార్థన చేస్తే తల్లి సన్నిధి పరిచర్యల్లో పట్టుదలగా ప్రార్థన చేస్తే అది రెండు వేల ఆరో సంవత్సరం అయిపోయింది రెండు వేల ఏడు స్టార్ట్ థర్టీ ఫస్ట్ నైట్ ప్రేయర్ జరుగుతున్నప్పుడు ఒక ఆమెను తీసుకువచ్చారు డెడ్లీ కండిషన్లో ఉంది ఆమె తెచ్చినప్పుడే డౌట్ వచ్చింది నాకు అయిపోయింది నేను ఆయన కరెక్ట్గా సగం ప్రార్థనలో ఉన్నాయి ఇట్లా మధ్యరాత్రిలో కరెక్ట్గా ఈజాము చచ్చిపోయింది పరిచర్య అప్పుడే స్టార్ట్ చర్చిలో చచ్చిపోయిందని మళ్ళీ అందరగోళం ఏం చేయాలా అయితే దేవుని కృప ప్రార్థన చేశాను విశ్వాసం చర్చ చేయించా మొత్తం చర్చ చేయించా దేవుని కృపను పట్టే పోయిన ప్రాణం వచ్చింది నేను నేను ఎరగన కాదు నేను చూశాను నేను అనుభవించాను అవకాశమే లేదు దేవుడు బ్రతికించాడా అంటే వేదన పడ్డా చర్చిలో ఇలా జరిగితే ఎలాగానే ఇప్పుడు ఈ మాట తీసుకొని ఇంకా గుట్టకొట్లాడేవాళ్ళందరం తీసుకొచ్చి లేపురా అంటారేమో మళ్ళీ దేవునికి స్తోత్రం నీకు అంత గుట్ట శాంతిలు మొత్తం తెచ్చా లేపు నాకు తెలీదు నేనే కదా ఆత్మీయ బిడ్డలు మొత్తం ప్రార్థన చేశాం దేవుడు బ్రతికించాడు ఇదరా అలా కార్యాలు చూశాను నేను ఈరోజు నేను ఉన్నానంటేనే ఆయన కృప అసలు ఆ విశ్వాసం ఎవరికి ఉంటుందండి తల్లి పడక దగ్గర మోకాళ్ళు వేయాలి ఆమెను సమాధాన దేవుడు స్వస్థపరిచిన దాకా పట్టుదలగా గోజాడాలి అని నా కోసం కాలు ఇరవొట్టుకున్న తల్లి కోసం నేను నిద్ర మానుకొని కూర్చుంటానని ఆమె పడక దగ్గర నిద్ర మానుకొని కూర్చొని గోజాడే కొడుకేడి కూతురేది గోజాడాడు తెల్లవారుజాముకు ఆన్సర్ వచ్చింది తెల్లవారు నాకు బండి కట్టే పని లేదు ఇక మామూలుగా అయిపోయింది మామూలుగా అయిపోయింది యేసుప్రభు ఏం మారలా ఏసుప్రభు శక్తి కూడా మారలా మన భక్తి మారింది మన భారం తగ్గింది మన విశ్వాసం సన్నగిల్లింది ఈరోజు సరిదిద్దుకుందాం దేవుడు నిన్న నేడు నిరంతరం ఒక్కటి రీతిగా ఉన్నాడు ఏసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం హెబ్రీ పత్రిక పదమూడు అధ్యాయం నిధు వచ్చిన మాట ఉంది ఆయన మార్పు లేనివాడు ఆయన నామంలో శక్తి కూడా తగ్గలేదు కానీ విశ్వాసుల్లో విశ్వాసం తగ్గింది అవన్నీ కథలుగా చెప్పుకోవటానికే అలాగా సరిపోయినట్టుగా ఉంది కానీ ఈరోజు అలాంటి అనుభవాలు అనుభవించిన వాళ్ళు తక్కువ అలా ఎవరైతే పొందుకున్నారో వాళ్ళు రేపు పగటి సాక్ష్యం ఇస్తారు చూడండి నేను ప్రార్థన చేస్తే కార్యాలు జరిగినాయి మన డబ్బా కాదు ఇది మళ్ళీ అందరూ శాలేమన్నా ఎవరు పడతారు నీకు దండం మిమ్మల్ని నా మీద అనుకునేటట్టు చేయటం కాదు నా పని మిమ్మల్ని ఆయనకి ఆయనకి అనుసంధానం చేయటం నా పని మిమ్మల్ని అందరినీ దేవుని పాత్రలుగా చేసి మీరు ఇతరుల కోసం ప్రార్థన చేసినప్పుడు అలాంటి కార్యాలు చూపించే వ్యక్తులుగా మిమ్మల్ని తయారు చేయాలనేది నా భారం